Hi friends, welcome to my channel. పండంటి బిడ్డకి జన్మనిచ్చిన స్వప్న, ప్రెగ్నెంట్ అయిన కావ్య, కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టే ప్రయత్నం చేస్తూ అడ్డంగా దొరికిపోయి ఇంటి నుంచి బయటకు వెళ్లే పరిస్థితికి తెచ్చుకున్న రుద్రాణి. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. రుద్రాణి అయితే ఇక శ్రీమంతం గురించి గొప్ప ప్లానే చేసుకుంటుంది. కానీ రుద్రాణి ప్లాన్ని మొత్తం రివర్స్ చేసి ఇక కనకాన్ని రెచ్చగొట్టి కనకాన్ని ఇంటికి తీసుకొచ్చి ఇరవై లక్షల రూపాయల చెక్కు కూడా రాసిచ్చేస్తుంది. తన మీదకు ఎలాంటి అపవాదు రాకుండా, ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఇక కావ్య అయితే ఇక కనకాన్ని ఇంటికి తీసుకొచ్చి కనకం చేత డ్రామా మొదలు పెట్టిస్తుంది. కనకానికి ఇంటికి పెద్ద కూతురు స్వప్నం. ఇక మాకు పెద్ద నాటి నుంచి ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీ ప్రకారం మేము నా పెద్ద కూతురు శ్రీమంతం మా ఇంట్లోనే జరిపించాలి. నా స్తోమతకి తగ్గట్టుగా నేను ఆ శ్రీమంతం చెయ్యాలి. లేకపోతే మా పెద్దల శాపానికి గురవుతే ఇక ఈ రుద్రానికి వంశాంకురం లేకుండా పోతుంది. అలాగే అందరం బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మ స్వప్న, నన్ను క్షమించమ్మా. అంగరంగ వైభవంగా జరగవలసిన నీ శ్రీమంతం నా ఇంట్లో జరిగే పరిస్థితి మనకి ఏర్పడింది. పెద్దల పెద్దలు ఎప్పుడూ దీవిస్తూ ఉండాలి. మన పెద్దల నాటి నుంచి వస్తున్న ఆచారాన్ని మనం తప్పితే ఇప్పుడు లేనిపోని ప్రమాదాలు ఏర్పడతాయి. చెప్పేది విను తల్లి అంటూ స్వప్నని బ్రతిమలాడడంతో స్వప్న ఆల్రెడీ కాస్త కోస్త మారింది కాబట్టి ఇక ఏమీ మాట్లాడకుండా తన బిడ్డ క్షేమమే తనకు ముఖ్యమని చెప్పి అంగీకరిస్తుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా సరే ఇక నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో, నువ్వు ఆచారం సాంప్రదాయం అంటున్నావు కాబట్టి నీ ఇంట్లోనే జరిగేలా చేసుకోమని చెప్పేసి ఇంద్రాణి ఒప్పుకుంటుంది. దాంతో స్వప్న, ఇంద్రాణి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకోవడంతో ఇరవై లక్షల రూపాయల చెక్కు తీసుకుని చింపి పాడేస్తుంది. ఇక ఈ వీటితో పనేమీ లేదు కదా అని చింపేసేసరికి రుద్రానికి రాహుల్కి పెద్ద షాక్ ఎదురైపోతుంది. ఇక వాళ్ళు షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రాజైతే. నా తెలివైన పెళ్ళం మరొకసారి నన్ను బ్రతికించింది అని చెప్పేసి కావ్య మీద రోజు రోజుకి ప్రేమ పెరుగుతుంది. అలాగే స్వప్న శ్రీమంతం చాలా సింపుల్గా కాకపోతే సంతోషంగా అందంగా జరిపిస్తుంది. ఇది మనపై కావాలనే దెబ్బ కొట్టి మనల్ని సాధించింది, వదిలిపెట్టకూడదు. కావాలని ఎంత తెలివిగా ప్లాన్ చేసిందో చూసావా? ఎందుకు మమ్మీ ఆవేశపడతావు? కావ్య ముందు ఎప్పటికప్పుడు మనం ఓడిపోతూనే ఉన్నాం. ఎన్ని ప్లాన్లు వేసినా కావ్య తిప్పి కొడుతూనే ఉంది కదా, మనకి అలవాటైపోయింది కదా. చిన్నోరు మీరా, చేతకాని కబుర్లు చెప్తావేంటి? పడిపోయే కొద్దీ లేవాలన్నదే మనం ఉన్న మనం చేసే పనుల్లోనన్నా సరే మనం నేర్చుకున్నది కాబట్టి మనల్ని ఎన్నిసార్లు అది తొక్కేస్తే అంత లేచి మనం ఆస్తిని సంపాదించాలి. ఈ ఆస్తిని మన సొంతం చేసుకునే వరకు ప్రయత్నాలు ఆపేదే లేదు అని చెప్పేసి ఇక నీ భార్య పిచ్చిది కాబట్టి త్వరగా అంగీకరించింది. ఒకప్పటి స్వప్న అయితే అసలు మాట వినేదే కాదు. కానీ ఇప్పుడు నీ భార్య కారణంగా లేనిపోని సమస్యలు మనకు వస్తున్నాయి. దీనిలో మార్పు రావడం మన తల ప్రాణానికి వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
ఇంక ఇది ఇలా జరుగుతుంది. శ్రీమంతమైన తర్వాత స్వప్న కూడా హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఇక కంపెనీలో సమస్య ఇంకా అలాగే కొనసాగుతూ ఉంటుంది. అలాగే నందగోపాల్ గురించి ప్రయత్నాలు చాలా ముమ్మరమవుతాయి. నందగోపాల్ గురించి చాలా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలోనే అనామిక చేసిన కుట్ర బయటపడిపోతుంది. అనామికయే వంద కోట్ల విషయంలో స్కామ్ చేసి నందగోపాల్ని ప్లేట్ తిప్పేలా చేసిందని ఇక అర్థమైపోతుంది. అలా అర్థమైన ఇక కావ్య అయితే ఇక్కడ చూసి అక్కడికి వెళ్ళి సూపర్గా ట్విస్ట్ అయితే ఇస్తుంది అనామికకు. నువ్వు ఇప్పుడు వాడెక్కడున్నాడో చెప్పకపోతే మీడియాని పిలిచి వంద కోట్ల స్కామ్లో నువ్వు ఉన్నావని, నువ్వు చేసే ప్రతి పనిని బయట పెడతాను. అప్పుడు నువ్వు అదిగో వాడు ఇద్దరూ కలిపి కంపెనీని అమ్మేసుకుని జైలుకు వెళ్ళే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కంపెనీ రెప్యుటేషన్ పడిపోతుంది. ఏంటి అనామిక బాయ్ ఫ్రెండ్ చెప్పమంటావా, కేసు పెట్టమంటావా, కంపెనీని దివాళా తీయించమంటావా, నీ గర్ల్ ఫ్రెండ్ చేసిన పనికి నీ కంపెనీ దివాళా తీయడం ఇష్టమేనా అని చెప్పి అడిగేసరికి అనామిక చెప్పు, లేకపోతే నేను చెప్తాను నేను చెప్తాను అనామిక చెప్పకపోయినని చెప్పేసి నందగోపాల్ ఎక్కడున్నాడో తనైతే చెప్పేస్తాడు. అలా చెప్పడంతో ఇక నందగోపాల్ని అరెస్ట్ చేస్తారు. అలాగే వంద కోట్ల రూపాయల సమస్యను తీర్చేసుకుంటారు. వంద కోట్ల రూపాయలు నందగోపాల్ అయితే కట్టడానికి సిద్ధపడిపోతాడు. అలా అక్కడికి ఆ సమస్య తీరిపోతుంది. అనామికకు నందగోపాల్కి చాలా పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. ఇక చిక్కుల్లోంచి బయటపడేసరికి ఆస్తి విషయంలో కాస్త రిలాక్స్ అవడమే కాకుండా ఒకప్పట్లా వాళ్లకు స్వేచ్ఛ వస్తుంది. ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా ఒకప్పట్లాగే చూసుకుంటారు. వంద కోట్ల విషయం ఇంట్లో కూడా బయటపడుతుంది. అలా బయటపడేసరికి కావ్యరాజు ఎంత సతమతమయ్యి ఎన్ని రకాల టెన్షన్లు ఎదుర్కొనేదంతా చేశారో ప్రకాశం కూడా అర్థం చేసుకుంటాడు. అలా అర్థం చేసుకున్న ప్రకాశం మనసు మార్చుకుంటాడు. కానీ ధాన్యలక్ష్మి రుద్రానికి మాత్రం ఈ విషయం ఎందుకు అర్థమవుతుంది? అర్థం కాదు. కాబట్టి వాళ్ళిద్దరూ అయితే మాత్రం ఇక కావాలని మమ్మల్ని మోసం చేసి ఆస్తిని మొత్తం ఊడ్చి ఇచ్చేయాలని ప్రయత్నించారు. సంతకం రాజు అసలు చేయడం కరెక్ట్ కాదని చెప్పనేసరికి మా నాన్నగారు పరువు తీయమని చెప్తున్నారా మీరు? నోరు మూసుకుని ఉండండి. ఆస్తి కోసం మా నాన్నగారు పరువు తీస్తే రేపొద్దున్న మాకు విలువేముంటుంది? మీరు ఇక ఆస్తి గురించి మాట్లాడితే ఊరుకునేది లేదని ప్రకాశం అయితే షాక్ అయితే ఇస్తాడు. ఇక ఇలా జరుగుతుంది. రోజులు గడుస్తాయి, నెలలు నిండుతాయి. ఇక ఇలా నెలలు నిండిన తర్వాత పండంటి మగబిడ్డకి జన్మనిస్తుంది ఇక స్వప్న అయితే. స్వప్న బిడ్డకి జన్మనివ్వడంతో ఇక స్వప్న బిడ్డకి ఒక పని మనుషుల రుద్రాణిని మార్చేస్తుంది. మనవడికి ఎవరు చేస్తారు? నువ్వు కాకపోతే ఇంకొకరు వచ్చి చేస్తారా ఏంటి? నీ వంశానికి వారసుడే కదా, అందుకని నువ్వే చేసుకోవాలి అంటూ స్వప్న కూర్చుని రుద్రాణి చేతే పనులన్నీ చేయిస్తూ ఉంటుంది. రుద్రాణికి అక్కడ పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ఎప్పుడైతే కావ్య తనకి అంత గొప్పగా హెల్ప్ చేసిందో కావ్య లాంటి భార్య దొరకడం అదృష్టమని రాజు అప్పటికే అనుకుంటూ ఉంటాడు. ఈలోగా అపర్ణ కూడా వచ్చి, ఏంట్రా ఇప్పటికైనా నా కోడలి గురించి తెలిసిందా? నా కోడలి మంచితనాన్ని అర్థం చేసుకున్నావా? నిజమే అమ్మా, అర్థం చేసుకున్నాను, చాలా బాగా అర్థం చేసుకున్నాను. కావ్య లాంటి భార్య దొరకడం నా అదృష్టమని నాకు అర్థమైంది. కాకపోతే ఇక నాకు కొంచెం ఈగో కదా, అది ఒప్పుకోవడానికి నా ఈగో అడ్డుపడుతుంది. చీ నోరుమీరా, ఇంకా ఈగో ఏంట్రా? భార్య ఎంతో గొప్పగా సాయం చేస్తుంది, అంత గొప్ప భార్య దొరకడం నీ అదృష్టం రా. ఈగోని పక్కన పెట్టి బంధాన్ని ఏర్పరచుకుని సంతోషంగా ఉండండి, మీ సంతోషమే మేము కోరుకుంటున్నామని చెప్పేసి ఇక చెప్తుంది అక్కడ ఉన్న అపర్ణ. అలాగే ఇంద్రాణి కూడా, మీ తాతయ్య కూడా మీరు సంతోషంగా ఉంటే హ్యాపీగా ఉంటారు, తాతయ్య కూడా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడే కోలుకుంటున్నారు కాబట్టి మీ సంతోషం చూస్తే ఆయన ఇంకా పూర్తిగా కోలుకుంటారు అని చెప్పేసి ఇంద్రాణి చెప్తుంది. రాజు కావ్యల మధ్య ప్రేమ మొదలవుతుంది. ఇద్దరు చాలా హ్యాపీగా ఉండడం మొదలు పెడతారు. వాళ్ళ సంతోషాన్ని చూసి ఒక పక్క ఇక స్వప్న పెడుతున్న టార్చర్ చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది రుద్రాణి అయితే. కానీ ఇక వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడమే కాకుండా కావ్య ప్రెగ్నెంట్ అవుతుంది. కావ్య ప్రెగ్నెంట్ అయ్యిందని తెలిసి ఇంట్లో వాళ్ళ సంతోషానికి అవధులు ఉండవు. ప్రెగ్నెంట్ అయిన క్షణం నుంచి కావ్యని నెత్తిన పెట్టుకుని ఇక పుట్టబోయే బిడ్డకు ఏం కొనాలి, కావ్యని ఎలా చూసుకోవాలి, ఇదంతా కూడా ఎస్టిమేషన్ వేసుకుంటూ ఉంటారు. దాంతో ఇక రుద్రాణి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈలోగా చూసావా, నీకు బిడ్డ పుడితే కనీసం ఒకరు కూడా పట్టించుకోలేదు, పుట్టబోయే బిడ్డ కోసం ఎన్ని లెక్కలు వేసుకుంటున్నారో చూసావా అని చెప్పి అంటూ ఉండగానే ఇక బారసాల రోజు స్వప్న బిడ్డకి కూడా ఇవ్వవలసిన కొంత ఆస్తిని బిడ్డ పేరు మీద రాసివ్వడం జరుగుతుంది. ఇక అలా రాసివ్వడంతో చూసావా, నువ్వు నాకు ఎక్కించి నా బిడ్డని ఇక కావ్య బిడ్డతో సమానం చెయ్యాలి అనుకున్నావు. కావ్య బిడ్డ ఈ వంశానికి వారసుడు, ఈ ఆస్తికి హక్కుదారుడు. కానీ నా బిడ్డ నీ రుద్రాణి, అదే నువ్వు ఏ రూపాయికి కొరగాని నీ వారసుడు, నా బిడ్డకు సమాన హక్కు ఇవ్వమని ఎలా అడుగుతాను? నీలా నేను ఆలోచన లేకుండా మాట్లాడేదాన్ని కాదు. నన్ను తాతయ్య గారు చాలా బాగా చూశారు, ఇదే నా అదృష్టమని అనుకుంటున్నాను. లేకపోతే ఇక మనందరం రోడ్డున పడే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి స్వప్న అడిగేసరికి రుద్రానికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ఎప్పుడైతే కావ్యని నెత్తిన పెట్టి చూస్తారో దాని కావ్య ప్రెగ్నెన్సీ పోతే తప్ప వీళ్ళు దారికి రారు, లేకపోతే భూమి మీద నిలబడరు. ఆస్తి మొత్తం వాళ్ళకే రాసిచ్చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో అలా జరగడానికి లేదు. ఆస్తి పంపకాలు అయ్యేంత వరకు ఈ కావ్య ప్రెగ్నెంట్ కాకూడదు. అసలు కావ్య లైఫ్లో ప్రెగ్నెంట్ కాకుండా ఉంటే ఆస్తి మొత్తం ఇక నా మనవడికే వచ్చేస్తుంది. అటు కళ్యాణ్ కూడా ఎలాగో ఆస్తి కోసం రాడు అని చెప్పేసి ప్లాన్లు వేసుకుంటూ ఉండగానే అప్పు ఆల్రెడీ పోలీస్ ఆఫీసర్ అయి రావడం, కళ్యాణ్ కవిగా ఎదగడానికి ఇక అవకాశాలు రావడం ఇవన్నీ కూడా మొదలవుతాయి. ఇక ఇలా జరుగుతూ ఉండగానే ఒకరోజు ఎలా అయినా సరే కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టాలని చెప్పి ప్రయత్నాలు మొదలు పెడుతుంది. కావ్యని మెట్ల మీద నుంచి తోసేస్తే వెనకాల ఉన్న నా మీద వాళ్లకు డౌట్ అయితే వచ్చేస్తుంది. అలా కాదు, కావ్య తాగుతున్న పాలల్లో ఇక ట్యాబ్లెట్ కలిపి కావ్య ప్రెగ్నెన్సీని పోగొట్టే ప్రయత్నం చేయాలని చెప్పేసి అనుకుంటూ ఇక ట్యాబ్లెట్ అయితే అందులో కలిపేస్తుంది. రుద్రాణి పాలల్లో ట్యాబ్లెట్ కలపడం అయితే చూస్తాడు, కానీ ట్యాబ్లెట్ అని అనుకోడు. మామూలుగా ఏదో పాలు కలుపుతుందని చెప్పేసి రాజు అనుకుంటూ ఉంటాడు. ఆ పాలను తీసుకొచ్చి అపర్ణ అయితే ఇక కావ్యకు ఇవ్వబోతూ ఉంటుంది. హ్యాపీగా కావ్యను పాలు తాగమని, ఆ తర్వాత జ్యూస్ అది తాగాలి, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తూనే వంటగది వైపు తన భార్యకు ఏదో స్వీట్ ఏదో తీసుకురావడానికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఈలోగా ట్యాబ్లెట్ అట్ట అయితే అక్కడ ఉంటుంది. ఆ అట్టని చూసి, డస్ట్బిన్లో ఉన్న అట్టని చూసి పైకి తీస్తాడు. అది తీసేసరికి ఒక్కసారి అది చూసి షాక్ అయిపోతాడు. గబగబా పైకి వెళ్ళి ఇక కావ్యని పాలు తాగకుండా పాలైతే విసిరి పడేస్తాడు. ఏమైందిరా, ఎందుకు కావ్యని పాలు తాగనివ్వకుండా విసిరేసావు? ఇందులో ఇందులో ది ఇందులో కావ్య కడుపు పోవడానికి ట్యాబ్లెట్లు కలిపారు, నేనే కదరా తీసుకొస్తా, కానీ పాలు కలిపింది నువ్వు కాదు కదా రుద్రాణి. అవును, అత్తే పాలు కలిపింది, నేను చూశాను, కానీ నువ్వు చూసుకోకుండా మళ్ళీ అందులో ఏదో పౌడర్ కలిపి తీసుకొచ్చినట్టున్నావు. అత్త నిన్ను కావాలనే మోసం చేసి ఇక నా బిడ్డని చంపాలని చూసింది రుద్రాణి అత్త అని చెప్పి గట్టిగా అరుస్తూ, ఎందుకు ఎందుకు నా బిడ్డని చంపాలని చూసావు? ఇంతకాలం నీ తప్పుల్ని ప్రతిదీ క్షమించి మీరు ఎన్ని తప్పులు చేసినా ఇంట్లో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఇక నా ఇంట్లో ఒక్కరు కూడా ఉండడానికి లేదు, నా ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ రుద్రాణికి పెద్ద షాక్ అయితే ఇచ్చేస్తాడు. ఇక రాజు అయితే, స్వప్న రాహుల్ ఉండడానికి అంగీకరిస్తానేమో, కానీ నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి లేదు, నువ్వు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవలసిందే అంటూ రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక అలా రుద్రాణి అడ్డంగా దొరికిపోవడంతో తన బిడ్డను ఎప్పుడైతే చంపాలి అనుకుందో దాంతో రుద్రాణిని బయటికి వెళ్ళిపోమని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక ఎవరు అడ్డుపడినా సరే అత్త మాత్రం ఇక్కడ ఉండడానికి లేదు, స్వప్న రాహుల్ ఉండడానికి నాకు అభ్యంతరం లేదు, నేను వాళ్ళని ఉండొద్దని చెప్పను, కానీ అత్త మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తాడు. అలా రుద్రానికి పెద్ద షాక్ అయితే ఎదురవబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.